ఈ దట్టమైన అడవి ప్రాంతంలో ఏపుగా పెరిగిన వృక్ష సంపదతో, చుట్టూ చక్కని జలపాతాలతో, దివ్య తీర్థాలతో, పక్షుల కిలకిల రావాలతో, బెల్లుడు తల ఉయ్యాలాటలతో, దివ్య సుగంధాలతో, ఔషధి మూలికల సంపదతో, కారణ జన్మల కర పాదస్పర్శతో తిరుమలకు సుమారు 5 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్లే దారిలో ఉన్న ఒక సుందర చారిత్రాత్మక హనుమాన్ దివ్య తీర్థరాజం, ప్రసిద్ధ హనుమ క్షేత్రం. 33 కోట్ల దేవతల ప్రార్థనపై శ్రీ మహావిష్ణువు రామావతారమును దాల్చినప్పుడు రుద్రుడు శ్రీరామదూతగా అన్ని శక్తులతో దేవతలందరితో కలిసి వానర రూపంలో అవతరించుటకు నిశ్చయించుకొను. అప్పుడు జవాలి అనే మహర్షి హనుమంతుని అవతారానికి ముందే ఆ రూపాన్ని ప్రసన్నం గావించుకొనుటకు ఎన్నో ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ కడకు శ్రీ వెంకటాచలంలో తిరుమల జపహోమం చేయసాగాను. అతని భక్తికి మెచ్చి భగవంతుడు తన యొక్క రాబోవు హనుమంతుని రూపాన్ని, ప్రస్తుతం ఉన్న సింధూర కవచం లేని రూపాన్ని స్వయంభుగా అవతరించి చూపెను. జపం వల్ల అవతరించినందువలన ఈ స్థలం జపాలి అయింది. అప్పుడు అన్ని తీర్థరాజములు వచ్చి చేరినందువల్ల జపాలి తీర్థం అని పేర్కొనబడుచున్నది. ఇక్కడికి అతి సమీపంలోని ఆకాశగంగలో అంజనాదేవి తపమాచరించి ఆంజనేయ అవతారమునకు సంకల్పించినది. హనుమంతుని కొరకు ఆదిశేషుడు కూడా పర్వతముగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నట్లున్నది. అలా మారిన శేషగిరిపై శ్రీ వెంకటేశ్వర స్వామి తన అభయహస్తములతో చరణదాసుడైన హనుమంతుని చూపుతున్నట్లు అర్చావతారంగా నిలిచెను. అయోధ్యకాండలో వెంకటేశ్వర స్వామి తన అభయహస్తములతో చరణదాసుడైన హనుమంతుని చూపుతున్నట్లుగా అర్చావతారంగా నిలిచెను. వెంకటేశ్వర స్వామి తన అభయహస్తములతో చరణదాసుడైన హనుమంతుని చూపుతున్నట్లు అర్చావతారంగా నిలిచెను. అయోధ్యకాండలో జావాలి ఋషి అనే యొక్క ధర్మ విరుద్ధమైన మాటలకు వాక్కు దోషాన్ని మూటగట్టుకొని జపాలి తీర్థంలో తపస్సు చేసి రామగుండంలో స్నానమాచరించి వాక్కుదోష విముక్తుడైను. శ్రీరామచంద్రుడు రావణుని సంహరించి అయోధ్య వెడుతూ సతీ సమేతంగా ఈ తీర్థంలోనే స్నానమాచరించెను. అందుకు ప్రతీకగా శ్రీరాముడు స్నానమాచరించిన తీర్థమును రామగుండం, సీతామాత స్నానమాచరించిన తీర్థమును సీతాగుండం అనే పేర్లతో అలరారుచున్నది. భక్త ధ్రువుడు మొట్టమొదటి ఈ చోటనే తపమాచరించి భగవత్ సాక్షాత్కారాన్ని పొంది ధృవాతారమైన ఆకాశాన వెలుగొందుచున్నది. ఇందుకు ప్రతీకగా నేటికి ధృవధార అనే ఔషధి గుణములతో నిరంతరాయకంగా ప్రవహించుచు ధృవతీర్థం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఈ నీటిని ఆంజనేయ స్వామి వారి యొక్క నిత్య కైంకర్యాలకు వాడడం జరుగుతున్నది. పంచమహాపాతకములు, భూత ప్రేత పిశాచాది బాధలు, బ్రహ్మణత్వం కోల్పోయిన వారు, బ్రహ్మరాక్షసి పట్టిన వారు ఈ తీర్థంలో స్నానమాచరించడం వల్ల కష్టాలు తీరుతాయని స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో చెప్పబడి ఉన్నది. ఎటువంటి కష్టమైనా స్నానం చేసి తడిబట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణములు చేసినచో తప్పక కష్టములు తీరుతాయి. ఇది ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న సత్యం.
జన్మశని కలవారు వారి పుట్టిన రోజున స్వామివారికి పూజ మరియు అభిషేకం చేస్తే శనిగ్రహం వల్ల కలిగే అనేక అనేక విపత్తులు కలగవు. శ్రీ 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 1008 హతిరాంజీ బాబాజీ గారి ఇక్కడే తిరుగుతూ తపస్సు చేసుకుంటూ బాలాజీ కృపకు పాత్రులయ్యారు. ప్రస్తుతం ఈ స్థలం మహంత్ శ్రీ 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 108 అర్జునదాస్ జీ గారి పర్యవేక్షణలో ఉన్నది. పూజారి శ్రీ రామదాస్ బాలాజీ ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడకు విచ్చేసి సరైన దారులు వసతులు లేని సమయం నుంచి శ్రీ జపాలి హనుమాన్ను కొలుస్తూ ఆంజనేయ స్వామి ప్రభావాన్ని భక్తులకు తెలియజేస్తూ సేవ చేయుచున్నారు. ఈ చోట ఎందరో మహాత్ములు, సాధువులు, యోగులు సిద్ధి పొందిన చోటు, దేవతలు నడియాడిన చోటు, ఇంకా ఎన్నో లీలా విశేషాలను అశోకవనంలోని సీతమ్మ వారికి సంతోషపరిచినట్లు ఎందరో జీవితాల్లో ఆనందాలను నింపుచున్న చోటు. నేడు ఎంతో ఉన్నత స్థానంలో ఉన్న చాలామంది ఈ స్వామివారి భక్తులే. వారి జాబితాకు అంతే లేదు. జై సీతారాం.